రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల డిమాండ్ల కొరకు పంతొమ్మిది రోజులుగా చేస్తున్న నిరసన దీక్షల్లో భాగంగా ఈరోజు ఎంపీల ఇళ్ల ముట్టడికి పిలుపు. కాకినాడ ఎంపీ వంగా గీత ఇంటిని ముట్టడి చేసి రోడ్డుపై అంగన్వాడీలు బైఠాయించారు. ఎంపీ వంగా గీత అంగన్వాడీల వద్దకు వచ్చి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అంగన్వాడీ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు పి పద్మావతి, సిఐటియు జిల్లా కోశాధికారి ఎంవి రమణ ఎంపీ గీతకు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఎంపీ గీత మాట్లాడుతూ ఐదు వందల వేతనం నుండి పదకొండు వేల ఐదు వందల వేతనం వరకు అంగన్వాడీలో పనిచేశారని, ఇప్పటి వరకు వామపక్ష పార్టీలు మద్దతు ఇచ్చి చేసే ఏ ఆందోళన కార్యక్రమాలనైనా విధులు బహిష్కరించకుండా చేశారని, ఇప్పుడు అంగన్వాడీలు విధులు బహిష్కరించి ఆందోళన చేయటం ద్వారా పౌష్టికాహారం గర్భిణీ చిన్న పిల్లలకు అందకుండా అంతరాయం కలుగుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం దృష్టికి అంగన్వాడీల సమస్యలు తీసుకెళ్తారని, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాకినాడ నగరం, కాకినాడ రూరల్ అంగన్వాడీలు, సిఐటియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పంతొమ్మిదో రోజు ఎంపీలు ఇల్లు ముట్టడి కాబట్టి ముట్టడి కార్యక్రమంగా మేము కాకినాడ ఎంపీ గారు వంగా గీత విశ్వనాథం గారు ఇల్లు ముట్టడి చేయడం జరిగింది. కానీ ఎంపీ గారు వచ్చి సానుకూలంగా పరి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. విధుల్లోకి వెళ్ళండి అంగన్వాడీ వర్కర్స్, ప్రభుత్వం ఆలోచిస్తుంది మీ ప్రధానమైన డిమాండ్లు అని చెప్పారండి, హామీ ఇచ్చారు. కానీ మా ప్రధానమైన డిమాండ్ మేము ఏమీ కోరుకుంటలేదు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని అమలు చేయమని మేము అడుగుతున్నాము. ఆ గ్రాడ్యుటీ అమలు చేయమని అడుగుతున్నాము. వర్కరు హెల్పరు ఎవరైనా మరణిస్తే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కావాలని మేము ప్రధానమైన డిమాండ్లు అడుగుతున్నాం. ప్రధానమైన డిమాండ్లు ప్రభుత్వం ఇప్పటికైనా పంతొమ్మిది రోజులు రోడ్డున పడ్డారు అక్క చెల్లెళ్ళు. ముఖ్యమంత్రి గారికి ఈ సమస్యలు వెంటనే పరిష్కరిస్తారని, ఈ ఆడోళ్ళ గోడు, అంగన్వాడీల గోడు, అంగన్వాడీల ఆర్తధ్వని ఒకసారి ప్రభుత్వం చూసి విని మా సమస్యని వెంటనే పరిష్కరిస్తారని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. T Padmavathi, Anganwadi workers helpers union.
నమస్కారం. అంగన్వాడీ వర్కర్స్ అండ్ ఆయాస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారి డిమాండ్స్ కోసం ఉద్యమం చేయడం జరుగుతుంది. ఇంచుమించుగా పద్దెనిమిది డిమాండ్లు వాళ్ళు ఇవ్వడం జరిగింది. సర్వీస్కి సంబంధించి కానీ, రెగ్యులర్ రొటీన్గా కొన్ని విషయాల గురించి కానీ, అదేవిధంగా ప్రధానమైనది ఏంటంటే శాలరీ ఇరవై ఆరు వేలకు పెంచాలని, అదేవిధంగా రిటైర్ అయిపోయిన అయిన తర్వాత ఐదు లక్షలు ఇవ్వాలని, అదేవిధంగా ఎవరైనా దురదృష్టవశాత్తు అంగన్వాడీ వర్కర్ కానీ ఆయా కానీ కాలం చేస్తే వారి ఫ్యామిలీలోనే ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉంటే ఇవ్వాలనేది వాళ్ళ డిమాండ్. ఈ మూడింటి మీద ఫైనాన్షియల్కి సంబంధించిన ఇష్యూస్ మీద ఫైనాన్స్ మినిస్టర్ గారు విషయంలో ఆధ్వర్యంలో మంత్రుల యొక్క కమిటీ డిస్కస్ చేస్తా ఉన్నారు. అదర్వైజ్ అన్ని డిమాండ్లని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అంగన్వాడీలు అంటే మరి ఈ ప్రభుత్వం జగన్ గారు మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎలక్షన్లో ఏదైతే చెప్పారో వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పారు, వెయ్యి రూపాయలు కూడా పెంచడం జరిగింది. పదివేలు ఉండేది పదకొండు వేల పదివేల ఐదు వందలు ఉండేది పదకొండు వేలకి పెంచడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా వీరి డిమాండ్స్ని పరిశీలించి తప్పకుండా న్యాయం చేయడం జరుగుతుందని మా నమ్మకం. మేము అంగన్వాడీ వర్కర్స్ని వాళ్ళ యూనియన్స్ అందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఇది తల్లి బిడ్డలకి సంబంధించిన విషయం, సెన్సిటివ్గా ప్రెగ్నెంట్ లేడీస్, లాక్టేటింగ్ మదర్స్, చంటి పిల్లలు ఉంటారు కాబట్టి మీరు మీ డిమాండ్స్ని సాధించుకోవడానికి మీరు పోరాటం చేయండి, కానీ విధులని వదిలేసి మాత్రం చేయొద్దు. సమ్మె విరమించమని మేము అందరం కూడా ప్రభుత్వం తరఫున కోరుతున్నాం. తప్పకుండా వాళ్ళ డిమాండ్ని కేంద్ర ప్రభుత్వం కూడా తప్పకుండా ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఎంఎంఆర్ రేటు, ఐఎంఆర్ రేటు విషయంలో కానీ, తల్లి బిడ్డల సంక్షేమ విషయంలో కానీ, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ చేయించడంలో కానీ ప్రధానమైన పాత్ర పోషించేది హెల్త్ టీంతో పాటు, అంటే ఆశా వర్కర్స్ కావచ్చు, అంగ వాళ్ళతో పాటు ప్రధానమైన పాత్ర పోషించేది అంగన్వాడీ వర్కర్స్. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వీళ్ళ శాలరీస్ పెంచాల్సిన అవసరం ఉంది. ఏదైతే వీళ్ళకి హానరోరియం ఉందో హానరోరియం తప్పనిసరిగా పెంచాలి. ఇది పార్లమెంట్లో కూడా మేము మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా parliamentary committee, special parliamentary committee women and women empowerment కమిటీలో ప్రత్యేకంగా అంగన్వాడీ వర్కర్స్ ఆయాస సంక్షేమం గురించి మేము మాట్లాడడం జరిగింది. ఎక్కువ ఎక్కువ వాలంటీర్ హానరోరియం ఇస్తే వాళ్ళకి ఇంకా బాగా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను, మోడీ గారిని, అదేవిధంగా women and child welfare minister Smriti Irani గారిని కోరుతున్నాను. దేశవ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల ఆయాల యొక్క హానరోరియం పెంచాలి. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల రీత్యా వాళ్ళ హానరోరియం పెంచాలి అని చెప్పేసి నేను కోరుతాను.